ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవాది దేవుడికి వందనాలు. మరొకసారి మన పరిశుద్ధుడు గొప్ప దేవుడు మనల్ని దర్శించడానికి ఇచ్చిన ఈ నూతన దినములో ఇంకొక నూతన వాక్యముతో మనల్ని దర్శించడానికి వచ్చి మనల్ని బలపరుస్తున్నాడు. భక్తి శ్రద్ధలతో విశ్వాసముతో ఆ వాక్యంను తీసుకొని ఆయన ముందు ఆశీర్వాదములో నింపబడడానికి దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఆ వాక్యము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆ మాట చివరి రెండు వాక్యాలు, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఏం చేస్తున్నాడంట ఆయన? మునుపటి కంటే అధికమైన మేలు అంటే, మునుపటి కంటే అనంటే మునుపటి కంటే ఏ స్థితిలో ఉన్నాం మనము? సమస్యలే రాలేదా మన జీవితంలో? కష్టాలే లేవా? కృంగుబాటుతనమే లేదా మనకు? సోలిపోయిన స్థితిలో ఏమీ లేవా మన జీవితంలో? ఉన్నాయి. కానీ అన్నిటిలో కూడా దేవుని వైపు చూస్తూ ఎన్ని శ్రమలున్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా దేవుడు మనల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించాడు. దేవాది దేవుడికి వందనాలండి. సో ఆ స్థితి అన్నిటిలో కూడా మనం దేవుని వైపు మాత్రమే చూస్తూ మన భారమంతా ఆయనకు అప్పగించి మన స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా మన తండ్రి చిత్తమును మనం ఎరిగి ఆయన ముందు మనం కొనసాగిన పరిస్థితులలో, అయినా ఆ పరిస్థితులలో కొన్నిసార్లు సోలిపోవడము, ఇంకొన్నిసార్లు కృంగిపోవడము జరిగి ఉండగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితికైనా చాలిన దేవుడను నేను అని సెలవిచ్చిన ఆ సర్వోన్నతుడు ఇప్పుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనపు చివరి రెండు వాక్యములతో ఆయన చెప్తున్న మాట, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇందులో ఒక ఇంపార్టెంట్ మాట ఉంది చూసారా? మునుపటి కంటే అని అన్నదానికంటే దాని తర్వాత ఉన్నటువంటి మాట మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. మేలు చేయబోతున్నాడండి దేవుడు. ఆ మేలు ఎటువంటిదంట? ఇంతకు ముందు నువ్వు పొందుకున్నది ఎంతవరకు నువ్వు దాచుకున్నావో, ఎంతవరకు వెంబడించావో, ఎంతవరకు అనుసరించావో, ఎంతవరకు దేవునిలో దాన్ని ఫాలో అవుతున్నావో అది వేరే విషయం. కానీ దానికంటే కూడా మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలుగజేసేదను అని దేవుడు సెలవిస్తూ, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రిపేర్ అవ్వండి దేవుడిని మహిమపరచడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి సిద్ధపడండి. ఎందుకంటే మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు మీ వద్దకు తీసుకొని వస్తున్నాడు. మీకు కలుగు చేయడానికి దేవాది దేవుడు ఆల్రెడీ మీ దగ్గరికి రాబోతున్నాడు ఆయన. దానిని బట్టి దేవుడు ఏం సెలవిస్తున్నాడు? అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు అని దేవుడు అంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ప్రభా నాకు ఎందుకయ్యా ఈ శ్రమలు శోధనలు, ఎందుకు ప్రభా ఈ కష్టాలు, అయినా నీ ముందే నేను మొరపెడుతున్నాను కదా తండ్రి, ఇవి కూడా లేకుంటే నేను ఇంకా ఆనందంగా నీలో కొనసాగగలను ప్రభా, అయినా నా తండ్రి నాకు శక్తిని, బలాన్ని, విశ్వాసమును, సంపూర్ణమైన నీ ఆత్మబలమును నాకు ఇచ్చి నడిపించయ్యా అని అడుగుతున్నామేమో. దేవుడు సెలవిస్తున్నాడు, నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుండే విధముగా నేను కార్యం చేయబోతున్నాను. ఆ కార్యం ఎటువంటిది? మునుపటి కంటే కూడా అధికమైనటువంటి మేలును నేను మీకు కలుగజేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. Are you ready? రెడీగా ఉన్నావా? అందుకోవడానికి ప్రిపేర్ అయి ఉన్నావా? దేవుడు నిన్ను మేలుతో నింపబోతున్నాడు సహోదరి. అది కూడా అధికమైన మేలుతో నిన్ను తిరిగి సమకూర్చుకుని ఆయన పాద సన్నిధిలో నిలబెట్టి అనేకులకు నిన్ను ఆశీర్వాదకరముగా మార్చబోతున్నాడు. సహోదరుడా, దైవజనుడా, కృంగిపోకు. ఈరోజు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, దేవుడు చూపిస్తున్నాడు. మీరేం కృంగిపోకండి, మీరు పరిశుద్ధమైన ఆయన పిలుపుకు లోబడి ఆయనలో కొనసాగుతున్నారు. సహోదరుడా, భయపడకండి. మీ సేవకు తగిన ప్రతిఫలమును నా పరలోక తండ్రి అధికమైన మేలుగా మార్చి మీ యొద్దకు నడిపించబోతున్నాడు. మీరు పడుతున్న ప్రతి ఒక్క వేదన శోధనను బట్టి కూడా నువ్వు ఎంచుకున్న మార్గములో ఆయన మార్గం అది కాబట్టి ఆయన దిగి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీ సంఘాన్ని విస్తరింప చేయబోతున్నాడు. ఉన్న అల్లకల్లోలాన్ని అణిచివేయబోతున్నాడు. నా దేవుడు రోజు వాగ్దానం ఇస్తున్నాడు మీకు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు అని హెబ్రీ పత్రిక 10:23లో సెలవిస్తున్నాడు కదండి. ఆ నమ్మకమైన దేవుడు మీకు వాగ్దానం ఇస్తున్నాడు బ్రదర్, మర్చిపోకండి. దేవాది దేవుడు, సర్వోన్నతుడు, సైన్యములకు అధిపతి ఈరోజు మనకు తోడై ఉండి మనతో మాట్లాడుతున్నాడు. అందుకే మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలుగజేసేదను. అప్పుడు ఏం చేస్తున్నామంట? నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు అని దేవుడు సెలవేయబోతున్నాడు. ఈ వాక్యాన్ని నువ్వు నమ్మితే సాక్ష్యానికి కూడా సిద్ధపడండి. ఈ వాక్యము నా కొరకే అని అనుకుంటే నెక్స్ట్ మీరు తీసుకున్న విశ్వాసమును బట్టి ఈ వాక్యమునకున్న కార్యమును పొందుకున్న తర్వాత ఆయన మహిమపరచడానికి కూడా సిద్ధపడండి. అటువంటి కార్యమును దేవుడు చేయబోతున్నాడు. అది మన కొరకు ప్రాణం పెట్టిన మన పరలోక తండ్రికి మాత్రమే సాధ్యమై ఉందండి. కాబట్టి ధైర్యంగా నిలబడదాం, ధైర్యంగా నిలబడదాం. నీ స్థితి శాశ్వతమైంది కాదు, కానీ నువ్వు ప్రేమించి ప్రార్థన చేస్తున్న నీ ప్రియ పరలోకపు తండ్రి శాశ్వతమైన వాడై ఉన్నాడు. ఈ లోకములో ఉన్నవాని కంటే లోకములో నీలో ఉన్నవాడు గొప్పవాడని సెలవిచ్చాడు. ఆ గొప్ప దేవుడు నీ చిన్న హృదయంలోనికి వచ్చి నీ విశ్వాసము ద్వారా బలమైన కార్యములు చేసి నిన్ను నడిపిస్తుంటే ఏ విషయానికి భయపడతారండి? ఏ విషయానికి కృంగిపోతారండి? ఆ సర్వోన్నతమైన తండ్రి చేతులలో నువ్వు ఉన్నావు. చూడుము, నిన్ను నా అరచేతులలో చెక్కి ఉన్నానని చెప్పింది ఆయనే కదా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని సెలవిచ్చిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. ధైర్యం తెచ్చుకో సహోదరుడా.
ధైర్యం తెచ్చుకో. నా దేవుడి రోజు సజీవమైన ఆయన సన్నిధిని మీ సంఘములో స్థిరపరిచి ఆయన కార్యములు మొదలు పెట్టబోతున్నాడు. ఇది మొదలుకొని ఆయన కార్యములను బట్టి నీ సంఘములో సంపూర్ణమైన స్వేచ్ఛ, సమాధానము దిగి రాబోతున్నాయి. నమ్ముదాం, ఈ వాక్యాన్ని అందుకుందాం మనం. అందుకే ఆయన చెప్తున్న మాట, దేవుడు సెలవిస్తున్న మాట ముందు వచనాల్లో, మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమున్నట్టు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. కాబట్టి దేవుడి చిత్తానికి సమర్పించుకొని ఆయన వాక్య ప్రకారము ఆయన నాకు ఇవ్వబోతున్నాడు, ఇచ్చేదాన్నే చెప్పాడు ఆయన, దీన్ని నేను అందుకుంటే ఆశీర్వదించబడతాను అని అన్న విశ్వాసం మనలో కలిగి ఉంటే తప్పకుండా ఆయన మహోన్నతమైన దేవుడు అని ఆయన చేసిన కార్యములను బట్టి ఆయనను మనం ఘనపరచగలమండి. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.